డోలు పోతున్నా, డోలు పోతున్నా.
ఏమైంది మీకు?
దా, నేను పోతున్నా, దా. పోదాం దా.
దగ్గర.
డాడీ, డాడీ, అక్కడ ఓ డాడీ.
హాయ్ ఫ్రెండ్స్, బోనాలు వెళ్ళిన
బోనాలు ఇవి తీసుకొని పోదు,
నీ ప్యాకెట్ నాదే.
బండారు పట్ట మీద.
ఇట్లా మంచిది తీయాలి.
లిప్స్టిక్ కూడా నాదే.
నా బాగుంది లిప్స్టిక్ కూడా.
నీకు
ఆ, నాకు అట్లా పెట్టద్దు. ఏంది అది? లిప్టిక్ కాదు.
లిప్స్టిక్.
కాదు, కాదు.
లిప్స్టిక్ పెట్టినా.
పౌడర్ వేసేది అది.
పెట్టేసిన ఇది.
లిప్టిక్ కాదు అది, పౌడర్ వేసేది. నాకు లిప్టిక్ పెడుతుంది. ఇక నువ్వు కూడా వెళ్ళినా.
నువ్వు పెట్టినావా? ఇదేంటిది లిప్స్టిక్?
వద్దు, అక్కడ పెట్టి లిప్టిక్.
పెడుతున్నా కొంచెం కొంచెం.
నాకు వద్దు లిప్టిక్.
ఒక చుక్క పెట్టుకుంటా. నువ్వు పెట్టు.
బోనం రెడీ అయింది, ఎల్లమ్మ బోనం. అది మైసమ్మకు. ఇంకా అన్నమ్మ ఇంకా ఊరిగలేదు, ఖాళీ బొట్లు పెట్టించినాము. ఇప్పుడు డోలోలు వస్తారు, డోలోలు వచ్చినాక వెళ్తాము. ఏ, అట్లా ఊసుకోకు.
సరే ఫ్రెండ్స్, నేను మా చెల్లెలు అయితే బోనం ఎత్తుకుంటాం ఫ్రెండ్స్.
ఆల్రెడీ ఎత్తుకురు కదా, ఎల్లమ్మ బోనం ఎత్తుకురు కదా. ఇది దూరం ఉంది, ఇటు దగ్గర ఉంది, ఎత్తుకున్నారు.
మా పిన్ని చేయి పట్టుకొని నిన్న ఇడవలేదే. ఇద్దరు పిన్నిలు నాకు, సొంత పిన్ని, సొంత.
అట్లా పెట్టుకోకు, పెడితే దా.
అట్లా చెయ్యొద్దు.
లిప్టిక్ ఊసుడు పూసింది. ఏంది? ఎప్పుడు ఇప్పుడా?
మనకి వేరే బట్టలు లేదు. ఆ T shirt, yellow colour T shirt.
ఆ డోలోల జతకు నువ్వు డోలు అయితే పట్టు.
ఎల్లో కలర్ టీ షర్ట్ ఆయనకి.
మమ్మీ, నువ్వు పెట్టుకున్నావా బోనము?
పిన్ని ఎత్తుకుంటా.
ఏహే, పిన్ని రోజు వద్దు.
ఇప్పుడు నీకేం బాధ అవుతుంది చెప్పు.
ఏ, గోపిక.
వాళ్ళ డాడీ పోతుందని నేను ఏడుస్తాను. మనం పోదాం ఒక్క. వేసుకో, పోదాం. వెళ్ళలే ఇంకా.
ఎవరు?
సెట్ వేసుకోనా?
ఆహా, వేరే చీర కట్టుకున్నా.
సెట్ వేసుకోరా? ఇక్కడనే ఉంటాయి కదా.
ఫ్రెండ్స్, ఫ్రెండ్స్, 3కి మేము పోతాం ఫ్రెండ్స్ బోనాలకు.
కాదు, 2 అవుతుంది. దూరం ఉంది ఆడికెళ్ళి.
ఇంకా 5 గంటలకు వచ్చి మళ్ళీ ఒక బోనం చేస్తాం.
సప్పుడు అవుతుంది కదా.
ఏడా తిరిగి తిరిగి వచ్చినాయి. నీ షూ ఏనా? షూ వేసుకుంటావా?
ఆ టీ షర్ట్ వేరేది వేద్దా? T shirt.
మళ్ళీ పసుపు పూసుకుంటా. మళ్ళీ పైసలు అక్కడ పోయినప్పుడు షర్ట్ వేస్తా ఒకటి. మొత్తం పసుపు అది ఏనా ఉంటే ఏ చెప్పి రండి. మా వాళ్ళు ఎందుకో పసుపు కులాన్స్ ఏమంటున్నా అంత భరిస్తలేదు. మళ్ళీ తల పెడతలేదు, భరిస్తుంది మళ్ళీ.
వానికి ఇష్టం ఉండదు అట్లే పట్టుకోండి ఎంటకెళ్ళి. అక్కడ డోర్ సప్పుడు అవుతుంది కదా అక్కడ.
కుక్క వస్తుంది, కుక్క.
ఏ దా ఇక్కడ అని పోతురాజు భయపడాడు.
దేనికి భయపడాడు? దేనికి భయపడతాడు?
అగ పాయ్ అక్కడ వాయ్. ఉందా? ఇట్లా పట్టుకో అమాదం, ఇట్లా పట్టుకో.
అట్లా పట్టుకోండి, పట్టుకో.
అబ్బాయి ఇట్లా పట్టుకో అంతే. ఈడ చేతి పెట్టకు, ఈడ చేతి పెట్టకు. అట్లనే పట్టుకో. బోనాలు వస్తున్నాయి.
ఇక్కడ చూడు.
దూరం జరుగు.
ఫోటో వీడియో ఫోటో కాదు, నడు ఫస్ట్. చాలా లేసమ్మా, ఎక్కడ నీళ్ళు.
మీకు మంచి గాలి వస్తుంది. ఇదిగో ఐలమ్మ గుడి ముందు.
నీకు భయం అవుతుంది, అందుకే తిరుగుతున్నా.
ఎందుకు భయపడుతుంది?
హాయ్ ఫ్రెండ్స్, ఇలా ఇంటింటికి బీర్రోళ్ళు వచ్చి బోనాలు తీసుకొని గుడి దగ్గరికి, గుడి చాలా దూరం ఉంది, మధ్యలో తీయలేను వీడియో. బోనాలు ఎత్తుకున్నాము, హడావిడి అయిపోయింది. గుడి కాడికి వచ్చినాక పక్క బీరప్ప గుడి, మహంకాళి గుడి, ఎల్లమ్మ తల్లి ఇక్కడ ఉంటుంది. ఇద్దరు ఎల్లమ్మలు ఉన్నారు. ఇంటి దగ్గర ఎల్లమ్మ ఉన్నది, అక్కడ చేసినాము. మళ్ళీ ఇక్కడ బీరప్ప గుడి దిగితే మా కులం బీరప్ప గుడి దిగితే ఎల్లమ్మ గుడి కట్టినాము. ఇక్కడ మా పాలెళ్ళు కులముళ్ళు అందరం కలిసి ఇక్కడ గుడి దగ్గరికి బీరులతోని వచ్చి ఈడ బోనాలు తిరిగి ఈడ నైవేద్యం పెట్టినాక ప్రతి ఆడపిల్ల ప్రతి సంవత్సరం సంవత్సరం సంవత్సరము ఇక్కడ బతుకమ్మ ఆడు.
ఆడుకొని ఇంటికి వెళ్ళిపోతాం. మళ్ళీ మైసమ్మ బోనాలు చేస్తాం. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.